నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
మొదటగా అసలు saraswati pushkaralu ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, అలాగే ఈ పుష్కర స్నానం వలన కలిగే ఫలితాలు ఏంటో వివరిస్తారా?
తప్పకుండా తెలియజేస్తానని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం గంగే చ యమునే చైవ గోదావరి saraswati నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముంచతే సర్వ పాపేభ్యో విష్ణులోకే స గచ్చతి. మన హైందవ ధర్మంలో నీటిని పూజించేటటువంటి గొప్పనైనటువంటి సంస్కృతి మన కేవలము మన హిందుత్వంలోనే ఉన్నటువంటి గొప్పనైనటువంటి ఔన్నత్యము. అయితే ఇక్కడ ఈ సంవత్సరము గురుడు మిథున రాశిలో ప్రవేశించినటువంటి కారణం చేత మనకు saraswati నదీ దేవి పుష్కరాలు రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ యొక్క saraswati pushkaralu అనేటటువంటి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి పుష్కరం. ఈ పుష్కరంలో గురువు మిథున రాశిలో ప్రవేశించినటువంటి కారణం చేత దీనిని saraswati pushkaralu అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ saraswati నది మనకు ఎక్కడెక్కడ ఉంది అని అంటే కాళేశ్వర ప్రాజెక్టులో మనకు ఈ యొక్క ప్రాణహిత, ఈ యొక్క గోదావరి, ఈ యొక్క saraswati నది మూడు సంగమాలు కలుస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క పుష్కరాలు అనేటటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఈ యొక్క ప్రాణహిత నది అనేటటువంటిది కూడా ఇక్కడ కలవడం కారణం చేత మనకి ఇక్కడ పుష్కరాలు అనేటటువంటివి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా విశేషంగా ఈ యొక్క saraswati నది పుష్కరాలు అనేటటువంటివి మన యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పుష్కరంలో స్నానం చేస్తే ఏం జరుగుతుందయ్యా అని అంటే గనక కేవలము ఇది మామూలు పుష్కరం అనేటటువంటిది కాదు. ఎందుకంటే saraswati పుష్కరాలు అనేటటువంటి అమ్మవారి ప్రతిరూపకంగా చేసుకునేటటువంటి పుష్కరాలు ఒక విధానము. అలాగే ఎప్పుడైతే గురువు మిథునంలోకి ప్రవేశిస్తాడో ఒక్కొక్క నదికి ఒక్కొక్క విశేషమైనటువంటి పుష్కరం రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు వచ్చేటటువంటి పుష్కరం సరస్వతీ పుష్కరము అనేటటువంటిది పిలువబడేటటువంటి నామం. ఈ యొక్క పుష్కరము రోజున కేవలం మనుషులు మాత్రమే కాదు, దేవతలు సైతము వచ్చి ఆ పుష్కరములో స్నానం ఆచరిస్తారు. కాబట్టే ఆ నదీ జలానికి అంత ప్రాముఖ్యత రావడం జరిగింది. ఈ యొక్క పుష్కరాలు మే పద్నాలుగు నుండి మనకు జూన్ ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ యొక్క పుష్కరములనేటటువంటివి కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పుష్కరంలో మొదటి పన్నెండు రోజులు విశేషముగా జరిగేటటువంటి పుష్కరాలు. ఈ పుష్కరములలో స్నానం ఆచరించినంత మాత్రము చేత మన పాపాలన్నీ కూడా పోతాయి అనేటటువంటిది ప్రజల యొక్క విశ్వాసము, మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి నమ్మకము. ఏ రకంగా మన శరీరము ఒక వారము రోజులు శుభ్రం చేసుకోకపోయినా, స్నానం చేయకపోయినా ఎంత దుర్గంధం వస్తుందో మనకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క నదులలో స్నానం ఆచరించడం అనేటటువంటిది పాపాలను పోగొట్టుకోవడానికి చేసేటటువంటి స్నానం. అందులోనూ పుష్కర స్నానం చేయడం ద్వారా ఆ జలమంతా కూడా తీర్థమయంగా మారిపోతుంది. కేవలం ఒక భగవంతుడి మీద నుంచి వచ్చినటువంటి ఆ జలం ఏదైతే ఉంటుందో దాన్ని మనం తీర్థంలాగా సేవించి విశేషంగా దాన్ని భక్తి రూపకంగా మార్చుకుని తీర్థంలా సేవిస్తాము. అదే దేవతలు కొలువై ఉన్నటువంటి ఆ యొక్క saraswati నదిలో స్నానమాచరణ చేసి వాళ్ళు వాళ్ళ యొక్క లోకాలకు వెళ్ళిపోతారని శాస్త్ర ప్రతీక. అందుకే దాన్ని పుష్కరిణి అని పిలవడం జరిగింది. కాబట్టి పుష్కరిణిలో స్నానమాచరించే ప్రతి దేవతలు కూడా ఆ యొక్క పుష్కరిణిలో స్నానమాచరిస్తే అది తీర్థమయంగా తీర్థజలంగా మారి మనకు ఎనలేనటువంటి పుణ్యాలను ప్రసాదించేటటువంటిది అని అర్థమవుతుంది. అందులో స్నానమాచరించడం ద్వారా రోగాలు దూరం అయిపోతూ ఉంటాయి, మన పాపాలన్నీ కూడా కడగబడతాయి, మన పాపాలన్నీ దూరం అయిపోతాయి. విశేషంగా మనకున్నటువంటి గొప్పనైనటువంటి విధానము ఎప్పుడైతే పుష్కరంలో స్నానం ఆచరిస్తామో అమ్మవారి యొక్క అనుగ్రహం, సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలగడానికి ఇది కారణమవుతుంది. అందుకే సరస్వతి పుష్కరాలలో స్నానం ఆచరించ, ఎందుకంటే మనము పూర్వకాలంలో గంగా గంగా స్నానం కానివ్వండి, లేదా కూప స్నానాలు కానివ్వండి, సముద్ర స్నానాలు ఎక్కువగా ఆచరించేటటువంటి వారట. ఎందుకు? ఆ జలమునందు స్నానం ఆచరించడం వల్ల ఆయు ప్రమాణం పెరుగుతుంది, మనం చేసుకున్నటువంటి పాపములు దూరం అయిపోతాయి అని శాస్త్రము. కేవలం ఈ పై పైన ఉన్నటువంటి శరీరాన్ని శుభ్రపరచడానికే మనకు నీరు అవసరమైతే అంతర్గహిత అంతర్ అంతర్లీనంగా ఉన్నటువంటి పాపాలను తొలగింపజేసుకోవడానికి ఈ పుష్కరిణి ఒకటి మనకు అనుభూతినిచ్చేటటువంటిది. ఈ పుష్కరిణిలో స్నానమాచరించడం వల్ల పాపాలన్నీ కూడా దూరం అయిపోతాయని శాస్త్రవచనం. అందుకే ఈ పుష్కరిణి కాళేశ్వరంలో మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పుష్కరిణికి వెళ్ళి స్నానం ఆచరించండి. అలాగే అక్కడ సంకల్పం చేసుకోండి. విశేషంగా సంకల్పం చేయడం అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది. మన గోత్రము, మన యొక్క పేర్లు, కుటుంబ సభ్యులందరి పేర్లను చెప్పుకొని స్నానం ఆచరించడం వల్ల మనకు సంకల్పయుక్తంగా మనం స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి వేళ్లకు మామూలుగా దానము, ధర్మము లాంటివి ఆచరణ చేసుకోండి. అలాగే అక్కడికి స్నానం చేసిన తర్వాత ఈ పుష్కరాల్లో విశేషంగా దాన ధర్మాలు ఆచరించడం వల్ల విశేషంగా వస్త్రదానం చేయవచ్చు, అలాగే స్వయంపాక దానం చేయవచ్చు, విశేషంగా ఇంకా మనకు తోచినటువంటి దక్షిణా తాంబూల దానాలు చేయవచ్చు, ఫలదానాలు చేయవచ్చు. ఇలా మనకు తోచినటువంటి మన శక్తికి మించకుండా దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత ఆ పుష్కరం నందు పెద్దవాళ్లకు గ్రయ శ్రాద్ధం వదలడం కానివ్వండి, లేదా వాళ్లకు తర్పణాలు వదలడం కానివ్వండి, శ్రాద్ధ సపిండి కర్మ లాంటివి చేయడం కానీ, ఇలాంటివి చేసినా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ పుష్కరాల్లో ప్రతి ఒక్కరూ ఆచరణ చేసుకొని మీ జన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగింపజేసుకోవడానికి ఈ పుష్కరిణి మనకు ఉపయోగపడేటటువంటి అత్యంత అత్యంత అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ పుష్కరిణులు. కాబట్టి దీంట్లో స్నానం ఆచరణ చేసుకోండి. ఇంకోటి, ఇది బద్రీనాథ్ కేదార్నాథ్ అంతర్గహితంగా అంతర్లీనంగా ఉన్నటువంటి భూగర్భంలో ఉన్నటువంటి సరస్వతీదేవి పుష్కరాలు కూడా అక్కడ కూడా నిర్వహించడం జరుగుతాయి. ఈ యొక్క సరస్వతీదేవి యొక్క saraswati పుష్కరం అనేటటువంటిది ఆ యొక్క నదీ ప్రవాహం ఎక్కడ వరకు ఉంటుందో, ఏ సంగమంలో అయితే కలుస్తుందో అక్కడ విశేషంగా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో కలుస్తుంది కాబట్టి కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఈ సరస్వతి పుష్కరాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా వెళ్ళి చక్కగా స్నానమాచరణ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నానండి.